So guys, welcome back to my channel Chota Dancer YouTube channel. ఏం నేను ఇట్లున్నా అనుకుంటున్నా, ఏం లేదు గైస్, నేనైతే క్రికెట్ కోచింగ్ అయితే పోతున్నా కదా, దాంట్లో మ్యాచ్ అయితే ఉంది. ఇగో కిట్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది అది. ఇదైతే స్నాక్స్ బ్యాగ్. ఇప్పుడైతే పోతున్నా guys, bye guys.
So guys, Chota అయితే వెళ్తున్నాడు. Varshith, all the best, మంచి ఆడాలి.
Thank you. ఇంకోటి, ఎంత కొడతా అనుకుంటున్నావు స్కోర్?
సెన్సరీ కొట్టరా, సెన్సరీ కొట్టరా. సో గైస్, మా డాడీ అయితే రెడీగా ఉన్నాడు చోటాని తీసుకెళ్ళడానికి. ఇంకా చోటా అయితే రాలేడు, ఇగో వచ్చాడు కిందికి ఇప్పుడు. Chota, all the best, century కొట్టాలి వర్షిత్. Bye bye.
అలాగే. సో గైస్, మేమైతే పోతున్నాం గైస్, నేను ఇంకా మా డాడీ. ఐఫోన్ అయితే ఇస్తలేదు మా డాడీ ఫోన్, ఐఫోన్ అయితే ఇప్పుడు అవైలబుల్ ఉండదు, ఇంట్లో ఉంటుంది కదా. ఇప్పుడైతే పోతున్నాం గైస్ మేము. చూడండి, మమ్మల్ని ఎక్కించుకోవడానికి ఒక అంటే ఇక్కడ ఉండదు స్టేడియము, వేరే దగ్గర ఉంటుంది. బస్సు ఉంటుంది మాకు, అక్కడికి వెళ్ళాను. ఇంకే ఫస్ట్ మ్యాచ్గా వేసింది నాకు అయితే ఫస్ట్ మ్యాచ్ నాది. చూసాం ఎంత స్కోర్ కొడతానో. గ్రౌండ్ దగ్గర పోయినాక అయితే కలుసుకున్నాం గైస్. చలో గైస్, బాయ్. గైస్, మేమైతే దగ్గర అయితే వచ్చేసినాం guys, Secunderabad Paradise metro station guys. ఇక్కడనే ప్యారడైజ్ మెట్రో స్టేషన్ కింద అటు సైడ్ పోవాలి మనం. సో గైస్, ఈడైతే మా టీంలో మెయిన్ క్యాండిడేట్ నిక్కి, it's Sujan. ఏ కుట్టి ట్రారా.
తిప్పుతాడు బాలు.
అరే
అప్పుడే ఎన్ని బాల్స్ వచ్చిండు, పట్టపట్ట రెండు ఫోన్ కొట్టి టెన్ ఉన్నాడు.
అరే
అరే
పైన ఎందుకు ఆడుతుండు?
ఆడు ఫోర్లు కొడదామని మీరు ఉన్నారు కదా.
ఏ నిక్కిని కిందికి వెళ్ళి ఆడమని చెప్పండి. రిక్కి, ఏయ్ మన ఈయన పేరేంది, శశాంక్, కిందికి వెళ్ళి ఆడమని చెప్పు నిక్కిని.
థర్టీనే రావాడు
అరే గ్రౌండ్ కే ఆడరా.
Okay right.
Vishal గాడు థర్టీనే ట్వంటీ వన్ బాల్.
రెండు ఫోర్లు కొట్టిందా? ఏ ఫోర్ లేదు.
కొట్రా.
ఆ షాట్.
వీడు స్ట్రైక్ ఉంచుకుంటుండు. ఓలు నిక్కియా Kushal thirteen runs twenty one balls లా.
Thirteen.
నో
అరే దగ్గర కొద్దిగా పవర్ పెట్టుకుంటున్నా కవర్స్ లేకన్నా.
గీడు మంచి చేస్తాడు.
రోమన్ పవర్
అరే
అమ్మా అమ్మా
ఏ
క్యాచ్.
ఫోర్
బ్యాక్ ఫుట్ డిఫెండ్ చేసిన.
తాకలేదు షాట్, తాకలే అది పక్కా ఉరుకుతుండే.
హలో.
అదే
అదృష్టంగా ఎండలేదు.
Good throw.
ఎంగిని చెప్పాలి.
ఈ మాటలు జరుగుతున్నాయి
ఓయమ్మో ఇంత పై ఈడ ఫీల్డింగ్ కూడా ఎట్ట నిలబెట్టిర్రు.
కాదు అంకుల్, అది ఏం ఆడు పైకి కూడా చూస్తుంది అది, అర్థమైందా?
అరే.
ఏ గిక్కడికి వచ్చినారా?
సో అయితే చూడొచ్చు, చోట అయితే వచ్చాడు. చూడండి, అందరు గుంపు కట్టారు. ఈ టైంకి వచ్చాడు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి వెళ్తే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అయితే వచ్చింది. అందరు గుంపు కట్టారు ఒకటేసారి.
Two days later.
So guys, welcome back to my channel Chota dancer YouTube channel. Welcome back to the new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గైస్, నేనైతే సెకండ్ మ్యాచ్కి అయితే వెళ్తున్నా. మీ అందరికీ తెలిసిందే, పోయిన మ్యాచ్లో అయితే చెప్పిన ఫ్రైడే అయితే మ్యాచ్ ఉంటుంది, దానికైతే వెళ్తున్నా అని. నేనైతే పోతున్నా గైస్. ఇప్పుడు మొత్తం అయితే రెడీ అయిపోయింది. నాదైతే టిఫిన్ లంచ్ బాక్స్ అనేది వాడైతే పెట్టుకున్నా చూడుర్రి.
వీడు చేసేదేమో కానీ మొత్తం స్నాక్స్ వీడు చేసేదేమో కానీ మొత్తం స్నాక్స్ అయితే మొత్తం అయిపోగొట్టేస్తుండు అయిపోగొట్టేస్తుండు.
నా స్నాక్స్ లంచ్ డిన్నర్ నా స్నాక్స్ లంచ్ డిన్నర్ డిన్నర్ అంటున్నా గైస్. నావైతే మొత్తం అయితే స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను పోవడం లేట్ అయింది.
కాక పట్టకుండా మ్యాచ్ ఇట్లా పోదు.
పేరెంట్స్ అక్కడ, పేరెంట్స్ ఇక్కడ. వాళ్ళ కోసం వచ్చి పొద్దున్న లేచి వీళ్ళు వస్తారు ఇక్కడ. సో గైస్ అలాగే ఇక్కడ స్కేటింగ్ కూడా ఉంది, కానీ అవి అందరూ వెళ్ళిపోయారు. స్కేటింగ్ కూడా ఉండే, వీడియో తీద్దాం అనుకున్నా కానీ వాళ్ళు వెళ్ళిపోయారు. చూడవచ్చు, ఇక్కడనే వర్షిత్ కోచింగ్ తీసుకుంటారు.